హాయ్ అండి, నమస్తే. సో హైదరాబాద్ నుంచి నేను కాల్ వచ్చిందండి, అక్క మీ వీడియోస్ చాలా చూస్తుంటాం మేము, సో పెళ్ళికి ఒక 20-30 శారీస్ కావాలి, హైదరాబాద్లో షోరూమ్స్లో కొనమంటారా, ధర్మవరం కానీ ఇటు ఏమైనా రమ్మంటారా అని చెప్పేసి ఒక ఆవిడ కాల్ చేసిందండి. సో చాలా హ్యాపీ అండి, నన్ను గుర్తుపెట్టుకొని నన్ను ట్రస్ట్గా నాకు కాల్ చేసినందుకు. నేను ఆవిడకి కొన్ని నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది, ధర్మవరం కానీ అనంతపూర్లో కానీ. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో పెళ్లి కూతుర్లు అందరూ కూడా ఇక్కడ మనం చూసుకుంటే అనంతపూర్ ఈ డిస్టికే కాకుండా సత్యసాయి జిల్లా అనంతపూరే కాకుండా వేరే వేరే విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ నుంచి మన ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ చాలా మంది అడుగుతూనే ఉంటారు ఎప్పటికప్పుడు. సో పెళ్లికి శారీస్ కావాలి, రావాలా, ఎక్కడ రావాలి, ఎక్కడ రావాలి అని చెప్పి, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ రావాలి కాబట్టి కన్ఫర్మ్ చేసుకొని వద్దామనే థాట్తో కాల్ చేస్తుంటారండి. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నానండి. సో ధర్మవరంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఓకే, అక్కడ మనకు పట్టు లభిస్తుంది, చాలా మంది హోల్సేల్ షాప్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయండి. అట్ the same time అక్కడ ధర్మవరంలో నేర్పిస్తూనే మనకు అనంతపూర్లో కిన్నెర పట్టు శారీస్ వాళ్ళైతే మీకు పట్టు శారీస్ అన్నీ కూడా హోల్సేల్ ధరలోనే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఎవరైతే మీకు అనంతపూర్లో కూడా ఈ సరౌండింగ్స్లో కావాలనుకున్న వాళ్ళు, అనంతపూర్ వచ్చేయడానికి విల్లింగ్గా ఉన్న వాళ్ళకి మంచి కలెక్షన్ చూపించడానికి అయితే నేను వచ్చేసాను కిన్నెర పట్టు శారీస్ నుంచి. అండ్ నేను ఆవిడ ఒకటే చెప్పానండి, అసలు మీరు ఈ షాప్ ఆ షాప్ అని చూడొద్దండి మేడం, మీకు మంచి పట్టు ఎక్కడ దొరుకుతుంది, బడ్జెట్లో ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి చూసి వెళ్ళండి అని చెప్పేసి ఒక రెండు నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. I think వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. అండ్ ఇవాళ వచ్చేసి ఏంటంటే కొత్త డిజైన్స్ అన్నమాట. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి కొత్త కాన్సెప్ట్తో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి కిన్నెర పట్టు శారీస్ నుంచి. మీరు చూస్తున్న ఈ శారీస్ అన్ని కూడా ఏంటంటే అసలు చాలా తక్కువ బడ్జెట్ అండి. అసలు డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్తవి కదా మన మేడం, అన్ని కూడా
అవును మేడం, కొత్త కొత్తవి, లైట్ వెయిట్.
వెయిట్ ఆల్మోస్ట్ ఎంత ఉంటుంది చెప్పండి మేడం ఇది వెయిట్?
300 గ్రామ్స్ ఉంటుంది.
300 అంత ఉంటుందా మేడం ఇది?
అదే ఉంటుంది మేడం, లైట్ 300 గ్రామ్స్ ఉంటుంది.
కానీ నాకు చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది. మీరు తూకం వేయాలి మేడం, నేనే గెలుస్తాను అనిపిస్తుంది తూకం వేస్తే.
వేద్దాంలేండి మేడం, చూద్దాం.
సో చూద్దాం ఒకసారి సారీస్ అన్ని కూడా చూపించేస్తాను. సో నాన్ లోకల్స్ వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా, అంటే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు, ఎవరైతే నీడెడ్ ఉన్నారో వాళ్ళు ఒక్కసారి చేయండి, మాధవి మేడంకి చెప్తారు మీకు ఎప్పుడు ఎలాంటి సారీస్ కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. అండ్ బై the way మీరు రావాలనుకున్నట్లయితే కమలానగర్ అని అనంతపూర్లో షాప్ అయితే ఉంటుంది మేడం వాళ్ళది. ఓవీఆర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు కనిపిస్తుంది, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు రావాలనుకున్న వాళ్ళు ముందే కాల్ చేసుకొని రండి. సో ఇకపోతే ఫస్ట్ కలెక్షన్ చూస్తున్నారు. సో ఇవేంటంటే ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు సారీస్ అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో అయితే ఉంటాయి. లైట్ వెయిట్లో ఎందుకు ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాము అంటే, సో ఇప్పుడున్న స్టూడెంట్స్ that కూడా సమ్మర్లో పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే మాత్రం మనకు ఒక ఎగ్జామ్ లాగా అనమాట. సో పట్టు సారీస్ వేసుకోవాలి, సో సమ్మర్లో మనం మెయింటైన్ చేయాలి, దానికి హెవీ హెవీ జ్యువెలరీ వేసుకోవాలి, మంచిగా ఏమంటారు మేడం మ్యాచింగ్ మగ్గం వర్క్ చేయించుకోవాలి, అసలు పెద్ద టాస్క్ అండి.
చూడండి,
అలా కాకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఈజీగా ఆరామ్సే లైట్ వెయిట్ కట్టడానికి అయితే సో ఇవాళ మాధవి మేడం అయితే తీసుకొచ్చారని చెప్పొచ్చు. శారీ అంతా కూడా అద్భుతంగా ఉంది.
అందరూ బ్రొకెట్ ఇష్టపడడం లేదు మేడం, ఈ మధ్య బ్రొకెట్ వాడడం లేదు, కొందరు వెయిట్ వస్తుంది అనేసి, అందుకనేసి సాఫ్ట్ సిల్క్లో లైక్ చేస్తున్నారు.
కొంచెం వెయిట్ వస్తుందని చెప్పేస్తుంది.
కానీ అంత బడ్జెట్ పెట్టలేని వాళ్ళు ఉంటారు.
మనకి 25 లోపల ఇది మనకి వచ్చేస్తుంది మేడం. ఈ మోడల్స్ మన దగ్గర కొత్తగా
బిలో 25 లో వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. బార్డర్ ప్లేస్ లో మనకి ఈ విధంగా సాఫ్ట్ సిల్క్ ప్యూర్ పట్టు ఏదైతే ఉందో సేమ్ అలా వస్తుంది. బట్ ఇది పట్టు కాదు, ఫ్యాన్సీ పట్టు అండి. అంటే పట్టు అనేది మిక్స్ ఉంటుంది ఇందులో. సో మీకు బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేసి మొత్తం మొత్తం ఇలా జరీ లైన్స్ వచ్చేసాయండి. అలాగే మనకు మీనాకారి బుట్టతో హైలైట్ చేశారు శారీ అంతా కూడా. సో ఇందులో డిజైన్స్ ఎట్లా వచ్చాయి మేడం మన దగ్గర?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. డిజైన్స్ ఉన్నాయి మేడం, కలర్స్. ఫస్ట్ లైన్ అంతా ఈ డిజైనే మేడం మనకి.
సో ఫస్ట్ లైన్ లోనే డిజైన్స్ అవి. సో ఇందాక ఓపెన్ చేసిన శారీలో ఆ డిజైన్స్ అన్ని ఒక్కసారి చూడండి, కింద డిస్ప్లే చేసాము. ఆపోజిట్ కాన్సెప్ట్ తో బార్డర్ వచ్చేస్తుంటుంది అలాగా. సేమ్ అదే బడ్జెట్ లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఒకసారి మేడం చూపిస్తారు చూడండి ఒకసారి. సో ఈ బడ్జెట్ లో మన దగ్గర 3 డిజైన్స్ ఉన్నాయండి. కొంచెం వీడియో ఇవాళ కొద్దిగా లెంతే ఉంటుంది, ఎందుకంటే స్టాక్ మామూలుగా రాలేదు అసలు. మీరు చూసే అన్ని డిజైన్స్ అయితే వచ్చాయి. ప్రీవియస్లీ కూడా నేను వీడియో చేసినప్పుడు కాటన్ శారీస్ కానీ పట్టు శారీస్ ఆఫర్ పెట్టినప్పుడు కూడా చాలా మంది యూటిలైజ్ చేసుకున్నారు. అండ్ ఈసారి కూడా మీకు అందరూ కూడా ఇంటిల్లి పాది మీకు ఏదైనా శుభకార్యం పెట్టుకున్నా కూడా చక్కగా వచ్చి షాపింగ్ చేసుకోవడానికి ఫ్యాన్సీ పట్టు శారీస్ మా దగ్గర దొరుకుతాయండి. సో ఇదేం మేడం మన దగ్గర ఐటమ్? ఇది సాఫ్ట్ సిల్క్
ఇది అంతే సాఫ్ట్ సిల్క్ మేడం. ఈ రేంజ్ లోనే మొత్తం ఇవన్నీ మనకి 25 లోపలే వచ్చేస్తాయి.
పెట్టుబడులకి అయితే భలే ఉంటాయి మేడం.
పెట్టుబడులకి బాగుంటాయి మేడం.
చిన్న ఫంక్షన్స్ కి పూజలు కూర్చోవడానికి అలాగా
ఇంకా ఎక్కువ అయితే మామూలుగా కొన్ని ఎక్కువగా తీసుకుంటే మేడం తగ్గించిస్తాను బ్లౌజ్, తగ్గించిస్తాను ఎక్కువ.
హోల్సేల్ తీసుకుంటా. అంటే ఇంకా ఎక్కువ బ్రొకెట్ వచ్చింది బ్లౌజ్,
లేదు లేదు, ఇదే మేడం ప్లెయిన్ సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేస్తుంది.
ఎంబోజ్ వచ్చేస్తుంది, సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేసింది బ్లౌజ్. ఇలా ఉంది blouse concept. And one more thing ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న పూజలకి, సో ఏదైనా ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు అలా ట్రెడిషనల్ వేర్లు చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి. అంటే సింపుల్గా అలా ఏదైనా ఒక బఫ్లీ పెట్టించేసుకొని ఒక సింపుల్ జ్యువెలరీ వేసుకుంటే మాత్రం చాలా ట్రెడిషనల్గా అండ్ రిచ్గా ఉంటుంది. సో 25లో నెక్స్ట్ వెరైటీ అండి. ఇది డిఫరెంట్గా చేయించారు సార్ మీరు.
డిఫరెంట్గా ఉంది మేడం. అవును మేడం, అంటే బుటాస్ కొత్త వెరైటీస్.
మీరు లాస్ట్ టైం చెప్పినట్లు కొత్త వెరైటీస్ అన్నీ
కానీ అప్కమింగ్ అని వీడియో పెట్టాం కదా మేడం, అంతవరకు కానీ జనం ఆగుకోకుండా వచ్చేస్తున్నారు మేడం.
వస్తున్నారా?
వచ్చిండేటివి వచ్చిండేటివి వెళ్ళిపోతున్నాయి మేడం, పర్వాలేదు.
హ్యాపీ, మనకు హ్యాపీ. సో మనం మీరు ఏదైతే అనుకున్నారో దాని ప్రకారం అందరూ కూడా కస్టమర్స్ కూడా రిలేట్ చేసుకుంటున్నారు.
అవును మేడం, 1 వీక్ ఆగి వస్తున్నారు మేడం.
అప్కమింగ్ వీడియోస్ కూడా పెట్టే స్టాక్ కూడా ముందే వచ్చారంటే
ఇంకా మనకి మండే కానీ వచ్చేటివి ఉన్నాయి. ఈ లోపల కానీ వచ్చిండేటివన్నీ తీసేస్తాం మేడం. వీడియో ఈ రోజు పెట్టే వచ్చేస్తాయి మేడం.
మనం వీడియో పెట్టేటప్పటికి నాకు తెలిసి వచ్చేస్తాయిలేండి మేడం. సో దీంట్లో డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా బిలో 25 వస్తాయండి ప్రైస్ రేంజ్. మాధవి గారు ఏంటండి ఇన్ని కలర్స్ మా ముందు పెట్టేశారు, ఏ సారీ సెలెక్ట్ చేసుకోవాలి ఇందులో?
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఆల్రెడీ వచ్చేసినాయి మేడం మనకి. ఒక 15 డేస్ నుంచి ఇవి సేల్ నడుస్తూ ఉంది. కొత్త ఐటమ్ మనకి టిష్యూలో అప్పుడు మనము బ్రొకెట్లో ఎక్కువ వెయిట్ ఉండే, ఇవి పవర్ లూమ్స్లో తక్కువ వెయిట్లో 4-5 లోపల వచ్చేస్తుంది మీకు.
అంటే పట్టు మనకు ప్యూర్ వస్తుంది, ఇంట్లో మిక్స్ ఉంటుంది, 20 మిక్స్.
ప్యూర్ రాదు మేడం, మిక్స్ ఐటమ్ 20 మిక్స్ ఉంటుంది. పవర్ లూమ్ అంతా మనకి ఇలా ఉంటుంది శారీస్.
ఓకే.
చాలా బాగా సేల్ ఉంది మేడం.
అంటే ఇవన్నీ ఏ ప్రైస్ రేంజ్ వస్తాయి మేడం మనకు?
ఇది 4-5 లోపలే వచ్చేస్తుంది మేడం.
4-5 లోపు వస్తుంది ఇదంతా కూడా.
అవును మేడం, చాలా బాగా సేల్ ఉంది
ఓకే. బ్రొకెట్లో ఎక్కువ వెయిట్ వస్తున్నాయని చెప్పేసి చాలా మంది ఇప్పుడు వెయిట్ అంత బరువు శారీస్ వద్దు అని అనుకుంటున్నారండి, వాళ్ళ కోసం.
చూడండి.
సో మనకు ఇక్కడ నేర్పించారనమాట.
ఇది మీనాకారి టిష్యూలో మీనాకారి ఎలా ఉంది చూడండి మేడం, చాలా బాగుంటుంది.
బాబా
బ్రైడల్ కలెక్షన్ మాదిరి మనకి 25,000 లోపల ఇలాంటి శారీస్ కానీ ఉన్నాయి మన దగ్గర 20 లోపల.
వావ్ వావ్.
చూడండి ఎంత ఇంత మంచి కలర్స్ కాంబినేషన్స్ వస్తున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి మేడం.
బోర్డర్స్ కూడా చాలా పెద్దగా అండ్ చాలా బాగా వచ్చాయి మేడం.
ఇలా ఉంటాయి లుక్ అంతా.
వావ్, ఇది చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇది వచ్చి మనకి మిక్స్ ఐటమ్ కాబట్టి చూడండి ఇవంతా మనకి.
కానీ క్లాత్ కూడా సాఫ్ట్ గానే ఉంది మేడం, మిక్స్ ఐటమ్ అయినా కూడా.
అవును మేడం,
ఈ పట్టు సారీస్ లోనే ఏదో మ్యాజిక్ ఉంది మేడం, ముట్టుకుంటేనే ఒక ఫీలింగ్ వస్తుంది మనకు.
మన దగ్గర పట్టుకుంటే క్లాత్ పట్టుకుంటే వదలరు మేడం, కట్టుకోవాలనిపించే విధంగా ఉన్నాయి క్లాత్స్.
ఓహో అవును, కిన్నెరాక్ మీనింగ్ ఏదో చెప్తున్నారు నాకు, మాకు చెప్పలేదు మీరు.
అవును మేడం, చెప్తాం మేడం. అవి కిన్నెర అంటే గిన మేడం, ఇంద్రలోకంలో దేవతా గణాలు అనేసి ఉంటాయి మేడం. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, వీళ్ళు దేవతా గణాలు మేడం. అంటే దేవతలతో పాటు ఉండేవాళ్ళు. వాళ్ళు మనకి యక్షులు అంటే గిన కుబేరుడు మనకి అధిపతి యక్షులు. గంధర్వులు అంటే గిన గాత్రానికి సంబంధించిండే వాళ్ళు.
ఓకే.
ఈ కిన్నెర అనేవాళ్ళు దేవలోకంలో గానానికి ప్లస్ నాట్యానికి సంబంధించి వస్త్రాలు వేస్తుండేవాళ్ళు.
ఓకే. ఓ అట్లా బెటరా? ఓకే.
ఆ సంబంధంతో మనకి దేవతా పురుషులు వేసే వస్త్రాలు మన దగ్గర దొరుకుతాయి అనే మీనింగ్తో పెట్టాం మనం.
ఓ సూపర్ సూపర్, ఇంత ఆలోచించారు.
అవును మేడం, అంటే పట్టు ఎక్కువ కదా, పట్టును.
ఇది కూడా సారా సెలక్షన్ అనా పేరు?
అవును మేడం.
నాకు అర్థమైపోతుంది, అర్థమైపోతుంది ఇక్కడ.
ప్లస్ మళ్ళీ విశ్వనాథ్ కథల్లో పల్లెటూరి అమ్మాయి గురించి కవితలు రాసే దాంట్లో ఇది పల్లెపడుచు గురించి కిన్నెర అనే మీనింగ్తో వచ్చాయి సినిమాల్లో.
ఓకే ఓకే. కిన్నెర మూవీ కూడా వచ్చింది కదా, అవునవును.
కిన్నెర అది ఒకటి కాన్సెప్ట్. అంటే మనకి పల్లె వస్త్రాలు, పల్లెటూరులో వేసే వస్త్రాలు కానీ మన దగ్గర దొరుకుతాయి, దేవతలు వేసే వస్త్రాలు కానీ మన దగ్గర దొరుకుతాయి. ప్లస్
ఆ మీనింగ్ తో కిన్నెర పట్టు సారీస్ పెట్టారు.
మళ్ళీ వచ్చేసి కిన్నెర అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ మేడం, సంగీత ఇన్స్ట్రుమెంట్ తెలంగాణలో వీణ మాదిరి.
ఓకే ఓకే. ఆహా.
అలా సంబంధించి అన్నిటికీ సంబంధించి మన కిన్నెర అనేది మీనింగ్ బాగుంటుంది, వస్త్రానికి సంబంధించింది అనేసి పెట్టాం మేడం. కానీ కొంతమంది ఏదో వింతగా సినిమాల్లో కిన్నెర అనేసి మాట్లాడుతుంటారు, అలా మీనింగ్తో మేము పెట్టలేదు.
కిన్నెర, అవును. ఓకే, కానీ బాగుంది, బాగుంది, నేమ్ బాగుంది.
కిన్నెర శారీస్ అంటే గిన పట్టు వస్త్రాలు బాగా
సో మీనింగ్ తెలుసుకున్నాక ఇంకా కొంచెం వాల్యూ అనేది పెరుగుతుంది అనమాట దేనికైనా కూడా కానీ. సో నెక్స్ట్ ఐటమ్ ఏం చూద్దాం మాధవి గారు?
ఇది మేడం వస్తుంటే అయిపోతున్నాయి.
బా ఏముంది మేడం,
ఇది ప్యూర్ ఐటమ్స్ మేడం. ఇది ఇంకా వచ్చేటివి కానీ ఉన్నాయి మనకి.
ప్యూర్ శారీనా మేడం?
సోమవారం ఫినిషింగ్కి ఇచ్చాను.
ఈ కలర్ నాకు భలే నచ్చింది మేడం, చాలా బాగుంది.
సాఫ్ట్లోనే పట్టు తక్కువ rare colours madam.
పట్టులో ఇది తక్కువ వచ్చింది, రేర్గా ఉంది, rare colour. ఒక్కసారి చూడండి, మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే షాప్ చేయండి, ఆర్ఎల్స్ ఆన్లైన్లో కూడా పంపించేస్తారు మేడం. అయితే ప్యూర్ పట్టు అండి. నేను లాస్ట్ టైం కూడా మా మాధవి మేడం దగ్గర మనం చూపిస్తాము ప్యూర్ పట్టుకి నార్మల్ పట్టుకి అని కాల్చి మరీ చూపించారంటే పక్కాగా మీకు డౌట్ లేకుండా ఉంటుంది.
చూపించాను 2
ఇది ప్యూర్ పట్టు వాళ్ళ దగ్గర దొరుకుతుంది. మిక్స్ అంటే మిక్సే చెప్తారు.
కాదు మేడం, కొంతమంది వస్తున్నారు చెక్ చేసి మరీ ఇస్తామని చెప్తుంటే అవసరం లేదు, మీ మాటల్లో మాకు నమ్మకం ఉంది అనేసి అట్లా తీసుకొని చెక్ చేయని అవసరం లేదని అది నవ్వు వస్తుంది మేడం.
నమ్మకం వచ్చేసింది మేడం. ఇది చాలా బాగుంది శారీ, ఇది సూపర్ ఉంది.
చెక్ చేయని అవసరం లేదు, మీరు చెప్పే దాంట్లోనే మీది ఒరిజినల్ అని తెలుస్తుందని అట్లా తీసుకెళ్తున్నారు madam.
Okay, so peach colour కి మొత్తం అంతా కూడా ఏమంటారు green తో వచ్చేసింది.
Green, dark green madam.
సూపర్ ఉంది శారీ, అసలు ఒక రేంజ్ లో ఉంది ఇది. ఎంత వస్తాయి madam ఇవన్నీ?
Sir 6,500 లోపల వచ్చేస్తుంది మేడం.
6,500 ఎంతేనా మేడం ఇది?
అవును మేడం, ఇది ప్యూర్ ఐటమ్.
నవీన్ గారు కొంచెం మెత్త మనసు చేసుకోండి అట్లా.
అయితే
ఈ సారీ భలే నచ్చింది నాకు, చాలా నచ్చింది నాకు ఇది.
మీకు ఇంకా తక్కువలో ఇస్తాంలేండి మేడం.
ఓకే, అంటే ఇది బ్రొకెట్ స్టైల్ మేడం ఇది?
ఈసారి అంతా మన దగ్గర మంచి మంచి బ్రొకెట్ స్టైల్, కానీ లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
కానీ వెయిట్ లెస్ ఉంది. ఓకే,
జరీ లైట్ వెయిట్ పెట్టించాను అనమాట.
సూపర్.
చూడండి ఇలా కాంబినేషన్స్ మనకి ఇవి వస్తూనే ఉన్నాయి మేడం, ఇంకా వచ్చేటివిగానే ఉన్నాయి. మనం అప్కమింగ్ చూపించాం కదా 2-3 పీసులు చూడండి.
కానీ యూట్యూబ్ మా వ్యూవర్స్కి అండ్ యూట్యూబ్ క్రియేట్ చేసి ఇచ్చిన నవీన్ గారికి thanks చెప్పాలండి. యూట్యూబ్ లేకపోతే ఇన్ని అందాలు నేను మిస్ అయిపోయేదాన్ని అసలు.
ఎందుకు మేడం?
ఇంట్లో కూర్చుంటే మనకి ఏం తెలియదు కదా, ఇక్కడ మార్కెట్ అన్ని చూస్తుంటే చాలా నాలెడ్జ్ వస్తుంది. అలాగే మీకు నేను కట్టుకోకపోయినా కొన్ని కొన్ని అయితే చూసి ఆనందపడుతున్నానండి నేను. సో అలా ఉన్నాయన్నమాట శారీస్ అన్ని.
చూడండి ఇంకా వస్తున్నాయి మేడం, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వస్తుంది దీంట్లో అయితే.
సూపర్ సూపర్, చాలా బాగుంది. 6500 రూపీస్ ఇవి. ఓకే, సో మేడం నెక్స్ట్ ఏం శారీస్ చూస్తున్నాం మేడం?
ఇవి మన అప్కమింగ్ దాంట్లో చూపించాను మేడం. సెల్ఫ్ పెట్టినా కాంట్రాస్ట్ పెట్టాను. ప్యూర్ పట్టులో 6,500 లోపల వచ్చేస్తాయి. కంచి బార్డర్స్ మేడం ఇవన్నీ, ప్యూర్ పట్టు
65 కంచి బార్డర్ ప్యూర్ పట్టు, సెల్ఫ్ ఉన్నాయి. అలాగే మీకు ఆపోజిట్ కాన్సెప్ట్ లో కూడా బార్డర్స్ ఉన్నాయి.
కాంట్రాస్ట్ ఉన్నాయి. ప్లస్ బ్లౌజు పళ్ళు వేరే సపరేట్ ఇచ్చిండేట్టుగానే ఉన్నాయి. వీటిలోనే అన్ని కలిపినాం అనమాట.
ఓకే, 6500 రూపీస్ లోపు.
3 ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఏమంటే గిన మనకి మీనింగ్, కంచి మీనింగ్ అంటే గిన కంచిలో ఆలయాల మీద గుళ్ళ పైన ఉండే బొమ్మల శిల్పాలు చెక్కినట్లు కంచి బార్డర్ ప్లేస్లో మన కంచి వీవింగ్ అంటే అది కాన్సెప్ట్.
ఓకే, ఇట్లా ఈ బార్డర్ ప్లేస్ లో మామూలుగా టెంపుల్స్, ఈ గోపురాలు పెద్ద పెద్దవి అంటే కంపల్సరీ చెన్నై మేడం, కంచినే.
టెంపుల్స్ బొమ్మలు
కంచీపురంలో ఉన్న ఆలయాలు ఎక్కడ కూడా మనం చూడము. ఆ శిల్పి అంతా కూడా మనకి బార్డర్ లో వచ్చేస్తాయి అంటారు మీరు. ఓకే, అందు కంచి బార్డర్ అంటారా?
అవి ఐటమ్స్ మామూలు బొమ్మలు. కంచి బార్డర్స్ అనేది అందుకు మీనాకారి కంచి లేదు లేదు, కంచి బార్డర్స్ అంటే గిన ఆ బొమ్మలు ఉంటాయి బార్డర్స్ లో అనేసి మీనింగ్ తో Kanchi borders అనేది కాన్సెప్ట్ తీసుకున్నారనమాట.
ఏ కంచిలో తయారుతారేమో అందుకోసం కంచి. Okay okay.
అది ఇంకా కంచి శారీస్ అని కాదు, ఆ మీనింగ్ అది కంచి శారీస్ అంటే గిన.
Oh సూపర్. 6500 రూపీస్లో ప్యూర్ ఐటమ్ అండి.
6
ఇవన్నీ కూడా ఇలా డిస్ప్లే చేస్తాము, ఎందుకంటే పట్టు శారీస్ మరీ ఎక్కువ మనం ఓపెన్ చేయొద్దు. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి షాప్కి వస్తే మీకు ఏ కలర్ లేక ఏ డిజైన్లో కావాలి, ఆర్ఎల్స్ ఏ బడ్జెట్లో కావాలన్నా కూడా వీళ్ళు చూపిస్తారు. మీకు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రతి సారీ కూడా ఓపెన్ చేసుకోవాలంటే చూపిస్తామండి. షాప్కి రండి. సో మీ ఏ అకేషన్కైనా ఎలాంటి శారీస్ అయినా కూడా మన దగ్గర దొరుకుతాయి కిన్నెర పట్టు శారీస్లో. ఏది చూపించినా ఇట్లా ఆ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండాల్సిందేనా
అవును స్టాక్ ఎక్కువ ఉంది కదా మేడం మరి.
నండి మేడం? మీ మొత్తము ఈ నెలంతా మీదే మేడం, అంతా పట్టు శారీస్దే అంతా.
మేడం అవును మేడం, ఇదంతా pure items madam, soft silk, light weight, pure item plus కొత్త డిజైన్స్.
సో ఏం మేడం ఇప్పుడు ఈ శారీస్ ఏమి?
దీంట్లో కానీ కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, కొత్త మీనాకరీ.
ఓకే.
ఇది నేను చెప్పాను కదా కంచి బార్డర్స్లో మీనాకరీ. ఇవంతా మనము గుళ్ళో ఉండి డిజైన్స్ అన్నమాట.
ఇక్కడ చూడండి ఈ శారీ చూడండి, కంచి బార్డర్లతో మీనాకారి అండి. సో ఒక్కసారి చూడండి, చాలా బాగుంది శారీ. అండ్ ఈ కలర్ ఎప్పటికీ ఎవర్ గ్రీనే కదా మేడం.
అవును మేడం, బాగుంటుంది కలర్ కాంబినేషన్స్ దీంట్లో వస్తాయని చూపించాను కదా నేను, చెప్పిన
వా రిచ్గా ఉంది మేడం. ఇంకొక డౌట్, నేను ఒకటి రెండు సార్లు విన్నాను, పట్టు అంటే ఖచ్చితంగా వెయిట్ ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ పట్టు కాబట్టి వెయిట్ ఉంటుంది అంటారు. అది ఎట్లా మేడం?
ఏం లేదు మేడం, మనకి మగ్గం నేసేటప్పుడు మూడు కొమ్మలు, డబుల్ వార్పు, త్రిబుల్ వార్పు ఉంటది కదా, అందుకు వెయిట్ వస్తుంది.
ఓకే,
మామూలు మిషన్ అయితే గిన రాదు మేడం.
ఆ పట్టులో కూడా బ్రొకెట్ అయితేనే వెయిట్ వచ్చేది మనకి.
ప్యూర్ బ్రోకెట్ అయితే వెయిట్ వస్తుంది మేడం, బ్రోకెట్ వస్తుంది.
ఓకే
ప్లస్ మగ్గంది హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అయినా కానీ లైట్ వెయిట్ లో ఉంటాయి. జరీ పడితేనే మనకి వెయిట్ వస్తుంది.
ఓకే,
లేదు పట్టు బై పట్టు అంటే నీకు వెయిట్ అస్సలు రాదు.
జరీ ఉంటేనే వెయిట్.
జరీ ఉంటే వెయిట్ వస్తుంది మేడం.
ఓకే ఓకే సరే.
జరీ ఎంత తగ్గితే అంత వెయిట్ తగ్గుతుంది.
అది మామూలుగా పెళ్లి కూతురు శారీస్కి జరీ ఎక్కువ పెడతాం, ఎందుకంటే రిచ్గా ఉండాలి కాబట్టి ఆల్మోస్ట్ వెయిట్ వచ్చేస్తుంది వాళ్ళకి.
ప్లెయిన్స్ అది వెయిట్ ఎక్కువ, రిచ్గా ఉండాలా, వెయిట్ అయిపోతుంది. అవును మేడం. ఇది 8,500లో వచ్చేస్తాయి మేడం ఇవన్నీ మనకి.
సో ఇవన్నీ కూడా ఎంత బడ్జెట్లో వస్తాయి మేడం మనకు? 8,500.
అప్పుడు మనం మన 2-3 పీసెస్ చూపించాం కదా దీంట్లో, అందుకు ఇప్పుడు మన కలర్స్ వచ్చేసినాయి చూడండి. దీంట్లో కలర్స్ నేపిస్తానన్నాను. వారానికి 2-3 మేడం అయ్యేది, కాకపోతే వస్తుంటాయి మన దగ్గర అయిపోతుంటాయి ఈ కలర్స్. కొత్త కొత్త డిజైన్స్ కదా.
అదే ఈ వారంలో ఈ 3 కలర్స్ వచ్చాయి మన దగ్గర.
అవును మేడం, ఇలా వస్తుంటాయి.
ఓకే.
ప్లస్ ఇంకో డిజైన్ చూపిస్తాను బాగా, ఇది తీసేస్తాను.
అండ్ ఇది లాస్ట్ టైం మనము చూసాం ఈ డిజైన్, కాకపోతే అది మనము కాంట్రాస్ట్లో చూసాము.
అవును మేడం, కాంట్రాస్ట్.
ఇప్పుడు మనం సెల్ఫ్లో చూడబోతున్నాం అండి ఈ డిజైన్.
ఇది కాంట్రాస్ట్ మేడం, బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది చూడండి.
అదే
అంత లైట్ వెయిట్ మేడం, మీకు సూపర్ ఉంటుంది కలర్.
ఓకే, సూపర్ బాగుంది మేడం.
పళ్ళు బ్లౌజ్ కానీ ఇదే కాంట్రాస్ట్ బ్లౌజ్. కొందరు ఎక్కువ అడుగుతారు మేడం. ఇప్పుడు ప్యూర్ ఐటెంలో ఇంత చిన్న బార్డరే నేను కాంట్రాస్ట్ పెట్టేసి పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ మ్యాచ్ అయ్యేటట్లు పెట్టి అవి కానీ తెప్పించాను ప్యూర్ ఐటమ్స్లో మనకి.
ఓకే, ఇప్పుడు మీరు డిస్ప్లే చేసిన ఈ స్టాక్ అంతా కూడా 8,500 వస్తుందా ఇప్పుడు?
అవును మేడం, 8,500లో వచ్చేస్తుంది.
8,500 ఈ స్టాక్ అంతా కూడా. ఓకే,
ఇలా ఇది మీనా చెక్స్ ప్యాటర్న్, చెక్స్ ప్యాటర్న్లో ప్యూర్లో మీనాకారి బార్డర్ పెట్టేసి బాగుంటుంది, ఎక్కువ లేకుండా సింపుల్గా.
చెక్స్ ప్యాటర్న్ మంగళగిరి లాగా ఉంది కదా. ఓకే, నీ కడితేనే ఈ లుక్ అనేది, చెక్స్ అనేది
అవును మేడం, ఇలా ఉంటుంది చూడండి. పైన మీనాకారి పెట్టి ఇచ్చేసినాను, కడ్డీ బార్డర్స్ లేకుండా కింద కానీ డిజైన్స్ చాలా బాగుంటుంది మేడం.
బాగుంది.
ఇవన్నీ మనం 8,500 లోపల.
సో ఇవి చూసారు కదా, ఈ ఐటమ్ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకు 8,500 రూపీస్లో వచ్చేస్తాయండి. సో ఇవంతా కూడా ప్యూర్ పట్టు శారీస్, లైట్ వెయిట్ అయితే ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వీళ్ళ దగ్గర నుండి నేర్పించుకున్నారు ఈసారి అయితే. ఈ పండక్కి లైక్ ఈ పెళ్లి సీజన్కి పెళ్లి షాపింగ్ అంటేనే మాది అన్న క్లారిటీగా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మాధవి గారు. మరి చూడాలి ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ అండి ప్యూర్లో అండి, చాలా అఫిషియల్గా ఉంటుంది. ఈ శారీస్ అన్ని కూడా సింగిల్ లేయర్ వేసేసుకుని చాలా మంది వేస్తుంటారు పట్టు శారీస్లో. ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. దీంట్లో కొంచెం స్పెషల్గా నేర్పించారండి. బార్డర్ అనేది హైలైట్ అని చెప్పొచ్చు. ఈ బార్డర్లో ఏమైనా స్పెషాలిటీ మీరు హైలైట్ అన్నారు కదా, ఇది మీనాకరీ.
అదే మీనాకరీ మేడం. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైనే వచ్చింటుంది మేడం. ఇవి కావాలన్నా మళ్ళీ ఈ డిజైన్స్లో రావు, బార్డర్ అనేది రాదు.
ఆహా, ఆ బార్డర్ అనేది మళ్ళీ రాదు. ఓకే,
కలర్ కాంబినేషన్స్ సెట్ చేయొచ్చు కానీ వేరే వేరే దానిలో చూడండి ఇంతకుముందు
మనం ఇంతకు ముందు ఇట్లా సాఫ్ట్ సిల్క్ ఇట్లా ప్యాటర్న్ చూసాం, అంటే ఈ ఫోల్డింగ్ లో చూసాం కదా, బట్ దానికి దీనికి అది ఇది ప్యూర్, ఇంకా సంబంధమే లేదు అసలు.
అది వేరే. ఇది ప్యూరే మేడం. ఈ డిజైన్స్కే మనకి బార్డర్స్లో డిజైన్స్ మనం మీనాకరీ హైలైట్ అనమాట. చూడండి, ఈ డిజైన్ వేరే ప్యాటర్న్, ఈ డిజైన్ వేరే, ఇలా ప్యాటర్న్సే వేరే వచ్చేస్తాయి మేడం.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ ప్యాటర్న్స్ మనకి శారీలో కానీ చూడండి చూడండి ఇలా
సారీలో కూడా బుటాస్ వచ్చాయి కొన్ని వాటికి.
వావ్, బాగున్నాయి. ప్యూర్ ఐటమ్ మేడం ఇవన్నీ.
ప్యాటర్న్స్ వేరే, ప్యూర్ ఐటమ్స్ మేడం ఇవి. అసలు దానికన్నా లైట్ వెయిట్ ఉంటాయి మేడం. అవంతా మనకి బార్డర్స్ లో మనము ఏం మేడం చాలు.
ఈసారి నన్ను బాగా సర్ప్రైజ్ చేశారు మీరు. నేను కాలేసి మేడం స్టాక్ వచ్చింది, స్టాక్ వచ్చింది ఈ అంటే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంటారు కదా, సో నేను అనుకోలే మీరు ఇలాంటి స్టాక్ ఈసారి తెప్పిస్తున్నారు అని చెప్పేసి.
చూడండి. అవును మేడం,
చాలా మంచి స్టాక్
నేను అప్పుడే చెప్పాను లాస్ట్ టైం మన దగ్గర వస్తుంది మేడం, అప్కమింగ్ వస్తుంది.
అప్కమింగ్ చెప్పారు, బట్ కొన్ని చాలా వరకు చాలా వచ్చాయి, వీడియోలో చెప్పినవి కూడా చాలా వచ్చాయి ఇక్కడ.
అసలు ఇది వీడియోలో కానీ చూపించలేదు మనం. అవును మేడం, ఇంకా వస్తాయి మేడం, నెక్స్ట్ వీక్ గానీ వస్తాయి. ఇంకా చూడండి ఎట్లా ఇది ఈ ప్యాటర్న్ ని నేను ఉద్దేశించే చెప్పాను.
బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు. భలే ఉంది మేడం ఇది, సూపర్.
అంత మొత్తం చూడండి.
సో చూడండి అసలు ఇమేజెస్ చూడండి. వావ్, ఏదో
కాకపోతే మనకి సిల్వర్ జరీ కాబట్టి ఇది లైట్ ఫినిషింగే ఉంటుంది మేడం, యాంటిక్ మోడల్లో ఉంటుంది.
లైట్ ఫినిషింగ్ ఉంది.
ఇంకా ఇది కానీ కోటుకొమ్మలు అంటుంటారు కదా, చాలా మంది దీన్ని లైక్ చేస్తారు కదా మన దగ్గర. చూడండి ఇలా ఉంటుంది.
వావ్ వావ్, బాగున్నాయి,
ఏమన్నా ఒకటికి ఒకటి ఏమన్నా ఉన్నాయా చూడండి, ఏ డిజైన్స్ సంబంధమే లేదు.
సంబంధం లే.
డిజైన్స్ అంతా మీనాకారి, టెంపుల్ బార్డర్స్, మనకి ఇది టెంపుల్లో ఉండే బొమ్మ అంటే అది ఒక మన సాంప్రదాయంది.
బొమ్మలాగా రిఫ్లెక్ట్ చేస్తున్నాము శారీ పైన మనము.
అవును మేడం, ఇది చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇవే కాదు మేడం, దీంట్లోనూ చూడండి ఇదిగోండి మళ్ళీ చెక్స్ బార్డర్, చెక్స్ ఇదంతా మొత్తము చాలా బాగుంది.
పట్టు శారీస్ అంటేనే సాంప్రదాయము, దానిపైన మళ్ళీ మనము టెంపుల్స్ థీమ్స్ తీసుకొచ్చాము. అమ్మో, ఇది మేడం చాలా రిచ్ ఉంది మేడం శారీ.
అవును మేడం,
మీరు ఓపెన్ చేస్తుంటేనే ఎంత రిచ్గా కనిపిస్తుంది శారీ, వీవింగ్ కానీ అంతా కూడా. ఇది
ఇది మాత్రం సేమ్ ఉంటాయి మేడం, వాటిల్లో మాత్రం సేమ్ రావు, వీటిల్లో ఇవి మాత్రం ప్యాటర్న్ సేమ్, colour combinations same ఉంటుంది.
ఓకే okay, border అయితే సేమ్ ఉంటుంది.
ఈ ప్యాటర్న్ ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్ చూడండి, వీటిలోనే సేమ్ కలర్ కాంబినేషన్స్ వేరే వస్తాయి అంతే, సేమ్ డిజైన్స్ ఇవి.
ఓకే.
ఇది కానీ మనకి చాలా లెంత్గా వచ్చేసి బాగా చాలా బాగుంటుంది. టిష్యూ మోడల్ మంగళగిరి చిన్న చెక్స్ చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్, ఇంత జరీ పెట్టినా కానీ ఇది లైట్ వెయిట్. ఏమంటే జరీ ప్యాకే మనకి వెయిట్ వస్తుంది, జరీ చెక్స్లో వెయిట్ రాదు, అదే తేడా. మీరు జరీ అన్నారు కదా అనేసి మరి ఇది ఎందుకు లేదు అని అడగచ్చు. ఇది జరీ చెక్స్ మేడం, చిన్న చెక్స్, ఫుల్ ప్యాక్ అంటే ఫుల్ జరీ ప్యాక్ వస్తుంది, ఇలా ఉంటుంది కాంబినేషన్.
ఫుల్ జెరీ ప్యాక్ అంటే కొంచెం వెయిట్ వస్తుంది.
ఇది తక్కువ మేడం, అనంతపూర్లో రేర్ కలెక్షన్ అనమాట, తక్కువగా ఉంటాయి కలెక్షన్ అనేది చాలా బాగా చాలా మంది రేర్.
అవును మేడం, బట్ నేను అదే సర్ప్రైజ్ అవుతాను నేను. ఏంటంటే అసలు మనం ఇంత చిన్న షాప్లో ఇంత ట్రెండింగ్ కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నాం, ఒకటే ఒకటి రీజన్ అంటే మీ చేతుల్లో కీ ఉంది మేడం, మగ్గం మీ చేతుల్లో ఉంది, మీరు ఎట్లయినా ఆడుతారో మేము ఆడుతాం అన్నట్లు అయిపోయింది.
అంటే కొంతవరకే మేడం, మన మగ్గాలు అనేది కొంతవరకే, మిగతాటి కానీ మంగళగిరి, కుప్పడము, ఉప్పడం ఇవన్నీ మనం బయట నుంచి తేవాల్సిందే.
బయట నుంచి. ఓకే
కొన్ని కొన్ని మనం మన దగ్గర ఉండే మగ్గాలతోనే కాదు మేడం, మనం వేరే మగ్గాలు కానీ మనం తెస్తాం కొన్ని కొన్ని ఐటమ్స్.
ఓకే, ఎందుకంటే ప్రొడక్షన్ అనేది ఫాస్ట్గా రావాలంటే పక్కన వాళ్ళు తీసుకోవాలి.
అవును మేడం, ఇట్లయితేనే అవును మేడం, మన ప్రోడక్ట్ వాళ్ళ దగ్గర పోతుంది, వాళ్ళది మన దగ్గరకు వస్తుంది కాబట్టి అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంది.
బట్ ఏదైనా కానీ మీకు మగ్గం రేటుగా దొరుకుతున్నాయి కదా మొత్తానికి. Okay, happy. అడ్జస్ట్మెంట్స్. నెక్స్ట్ మీరు చూడబోయేది పెళ్లి కూతురు శారీస్ అండి, అంటే ఇంకా రిచ్ శారీస్ అన్నమాట. సో మామూలుగా పెళ్లి కూతురు షాపింగ్ వస్తే మేడం మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ పెళ్లి కూతురు శారీ?
9,500 నుంచి స్టార్ట్ మేడం.
9,500 నుంచి.
టిష్యూ శారీస్ అంతా బ్రొకెట్ 9,500 నుంచే స్టార్ట్, 8,500 గ్రాండ్ శారీస్ అండి మేడం.
గ్రాండ్ శారీస్ అన్ని.
అవి టిష్యూ ప్యాక్ వస్తాయి. ఇది పట్టు బై పట్టు వచ్చేస్తుంది.
ఓకే.
కుట్టు చీర.
కుట్టు చీరలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి.
ఇది
9,500 నుంచి 18 వరకు అని చెప్పుకోవచ్చా పెళ్లి కూతురు శారీస్ అన్ని కూడా?
అవును మేడం, 9,500 నుంచి కొత్తవే మేడం.
సో కొత్త శారీస్ ఏమో చూద్దాం మేడం. అన్ని కొత్తవే మేడం అన్ని? ఓకే.
ఇలా కాంబినేషన్స్ ఇలా ఉంటాయి. అంతా మీనాకరీ మేడం. ఇది ఒక థ్రెడ్ వచ్చింటది బాడీలో, జరీ రెండు రకాల జరీ, కాపరు గోల్డ్ వచ్చింటాయి మేడం.
ఓకే.
మీనాకరీ ఈ బార్డర్ కలర్ థ్రెడ్ వేసింటారు బాడీలో, అందుకు ఇది త్రిబుల్ వార్ప్ అంటారు.
బాగుంది. నాకు ఈ శారీ బాగుంది మేడం.
చాలా బాగుంటుంది.
ఎలిఫెంట్, హార్స్, జింకలు బాగుంది.
ఎలిఫెంట్ థీమ్, హార్స్, అది ఏమంటారు, రెక్కల గుర్రం, రెక్కల గుర్రంగానే ఉంది మేడం.
రెక్కల గుర్రం, రెక్కల గుర్రంపై వచ్చి రారాజు పెళ్లి చేసుకున్నారా అంటారా అట్లా.
ఎలిఫెంట్
ఓకే ఓకే.
చూడండి, దాంట్లోనే కలర్ కాంబినేషన్స్.
ఈ సారీ అండ్ ఈ ఇయర్ బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్ ఇది,
అవును మేడం, రెడ్ కాంబినేషన్తో ఇచ్చిన లావెండర్.
లావెండర్ మనకి. సో
ఎంత లైట్ వెయిట్లో కుట్టు శారీస్ మేడం ఇవి.
లైట్ లో కుట్టు వేరే.
లైట్లో చూడండి ప్యాటర్న్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట ఇవి.
ఓకే. సో వెరైటీస్ అన్ని కూడా. సో ఇవన్నీ కూడా
మనకి 19,000 లోపల, 15,000 to 19,000 లోపల వచ్చేస్తాయి మేడం ఇప్పుడు చూపించేటివి.
ఇప్పుడు మీరు చూపించే సారీ సార్
ఇవి కాకుండా మన దగ్గర 9,500 నుంచే బ్రైడల్వి స్టార్ట్ అవుతాయి మేడం.
15 వరకు.
15 వరకు ఇంకా మనకి సెల్ఫ్, కాంట్రాస్ట్, టిష్యూవి మొత్తం ఐటమ్స్ ఉన్నాయి. పోచంపల్లివి కానీ ఇప్పుడు ఒకటి చూపిస్తాను మేడం. పోచంపల్లిలో కానీ ప్యూర్ ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట.
ఓకే.
ఈ ఐటమ్స్ కాకుండా చూడండి చాలా బాగా ఉన్నాయి మేడం ఇవైతే ఐటమ్స్ మన దగ్గర. ఇవి చూడండి మేడం ఎలా ఉన్నది, ప్యూర్ ఐటమ్స్ లైట్ వెయిట్లో మొత్తం అంతా ఎంబోస్ అనమాట.
ఫ్యాన్సీ శారీ ఎంబోజీ ఎట్లా వస్తుంది కదా అట్లా వచ్చింది.
ఫ్యాన్సీ సరే ప్యూర్ ఐటమ్ మేడం.
ప్యూర్
మీకు బయట ఒక 30,000 పైనే ఉంటుంది మేడం ఇది ప్యూర్ ఐటమ్. మనకి లైట్ వెయిటే మేడం, మరీ ఎక్కువ ఉండదు.
వెయిట్ కూడా ఎక్కువ ఏం లేదు.
ఇది నేను చెప్పాను, ఈ బార్డర్ ఒకటి వేరే నేర్పించేసి పళ్ళును బ్లౌజ్ ఇలానే ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు బ్లౌజ్ వీటిలో కానీ లైట్ వెయిటే మేడం అంతా మొత్తం.
ఓకే
చూడండి ఎలా ఉంది చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే. నైస్, బాగుంది మేడం.
ఇది సపరేట్గా అడిగారు మేడం నాకు కొంతమంది, ఇలా సపరేట్ ఉండేటివి తీసుకురండి, బార్డర్ మాకు సెల్ఫ్ కావాలా, కింద చిన్న గోటు ఉండాలా, కాంట్రాస్ట్ ఉండాలా అనేసి అడిగిన తెగిన తెప్పించాను.
ఓకే ఓకే. ఇదంతా సెల్ఫ్, చిన్న ఒక చిన్న లైన్ వచ్చింది ఇక్కడ.
చిన్న బార్డర్ అవును ఇలా చూడండి.
ఓకే ఓకే. ఇట్లా షేప్ చూడండి మొత్తం అంతా కూడా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మీరు చెప్పిన రేంజ్ అయినా 15 to 19 range.
అవును మేడం, 19 రేంజ్లో మేడం, చాలా బాగుంటాయి మేడం.
బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి. కొత్త వెరైటీ సారీ చాలా బాగా వచ్చాయి సార్.
చాలా
నెక్స్ట్ అండి పోచంపల్లి పట్టు అండి, ప్యూర్ ఐటమ్. సో వీటికి కూడా బాగా క్రేజ్ ఉందండి అసలు. పోచంపల్లి పట్టు శారీస్ ఎప్పుడు కూడా ధర్మవరం శారీస్, కంచి శారీస్ చాలా ఎక్కువ ఉన్నాయి మాకు. పోచంపల్లి ఉంటే బాగుండు అని చెప్పేసి చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. వాళ్ళలో ఈ కలెక్షన్ నచ్చుతుంది మీకు. సో ఎంత వస్తుంది మేడం మనకు బడ్జెట్ ఎంత వస్తుంది ఇవన్నీ కూడా?
అంత 12,000 వస్తుంది మేడం, Pure item.
12,000 ప్యూర్ ఐటమ్ ఇది. So ఒక్కసారి చూడండి డిజైన్స్ అన్ని కూడా ఇట్లా చూపించేస్తున్నాము. గ్రీన్ కి ఇట్లా స్కై బ్లూ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. అండ్ ఇదైతే ఇంకా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ప్రతి ఒక్కరి దగ్గర ఈ సారీ అయితే ఉండాలి మనం వార్డ్రోబ్ లో అనుకుంటాం, అలాంటి కాంబినేషన్ అనమాట. తట్టు కూడా వేరే డిజైన్స్ లో కంటే కూడా ఈ కాంబినేషన్ పోచంపల్లి పైన చాలా హిట్ అవుతుందండి అసలు. ఇది సూపర్ ఉంది.
అందులో లైట్ వెయిట్ మేడం, చాలా కంఫర్ట్ ఉంటుంది లైట్ వెయిట్.
Wow, super.
చాలా బాగుంది మేడం ఐటమ్.
అండ్ దీంట్లో వెరైటీస్ చూడండి ఒకసారి. పోచంపల్లిలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి డిస్ప్లే చేస్తున్నాను. సో మొత్తానికి అన్ని కవర్ చేస్తున్నారు మేడం మొత్తం. మీరు మీకు ఇది సరిపోదు, మీరు పెద్ద షోరూమ్ స్టార్ట్ చేయాలి ఇంకా.
మంగళగిరి చేద్దాం మేడం.
ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి పట్టులో. ట్రెండింగ్ ఐటమ్ ఏదన్నా ఉండి కిన్నెరలో ఉంటది అనేది నోటెడ్ అయిపోయింది ఆల్రెడీ. బట్
ఫ్యాన్సీ కానీ మేడం ఈసారి కిన్నెర పట్టు అనొద్దండి మేడం, పట్టు అండ్ ఫ్యాన్సీ అని చెప్పండి.
రెండు ఇంకా రెండు.
రెండు ఉంటాయి మేడం. ఇంకొకటి ఐటమ్ చూపిస్తాం మేడం.
ఓకే.
దీన్ని ఎలా చెప్తారు మేడం చూడండి.
పోచంపల్లి విత్ కంచినా?
కంచినే అనుకోండి, పైతానీ డిజైన్స్ తో పాటు వచ్చి ఉంటుంది. ఇది దీంట్లో ఒక స్పెషాలిటీ ఉంది, మీనాకారి వచ్చింటది.
మీనాకారి వచ్చింది.
కాకపోతే ఈ డిజైన్స్ అనేది సింగిల్ డిజైన్సే వస్తాయి, శారీనే వచ్చేది సింగిల్ శారీ ఏముండదు, సింగిల్ శారీ.
సింగిల్ డిజైన్స్. అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఇంక మీ దగ్గర ఉండొద్దు. భలే ఉంటది అబ్బా ఇదైతే.
ఈ బార్డర్స్ చేంజ్ అవుతుంది. ఈ ఇక్కత్ మోడల్, ఇక్కత్ డబల్ ఇక్కత్ మాత్రం ఓకే వస్తుంది. ఈ బార్డర్ ఒకటే శారీ, వేరే దానికి వేరే మోడల్.
ఒకసారి ఉండు. ఇది కుట్టు బోర్డర్ స్టైల్ వచ్చింది కదా, రన్నింగ్ అన్న రన్నింగ్.
కుట్టు బార్డర్ రన్నింగే మేడం, రన్నింగ్ ఇది ఇలా స్టైల్ వస్తుంది. ఇది ఇంకా వేరే దగ్గర ఉండదు.
బాగుంది మేడం, నాకు నచ్చింది ఇది కూడా.
ఇలాంటి తెప్పిమన్నా ఇంకా రెడీ చేస్తాను మేడం తొందరలో.
అవునా?
సింగిల్ శారీ ఓన్లీ.
ఇవి ఎంత వస్తాయి మేడం మళ్ళీ అయితే?
ఇది బ్రైడల్ కలెక్షన్లో వచ్చేస్తుంది మేడం మనకి.
ఎక్కువ బడ్జెట్లో వస్తుంది.
19,000 వస్తుంది, 19,000 వస్తుంది.
19 ప్యూర్ ఐటమ్ ఇదే,
ఎందుకంటే ప్యూర్ ఐటమ్ సింగిల్ శారీనే మార్కెట్లో వచ్చేది, ఇలాంటిది రాదు. మరి వేరే మోడల్స్ దీంట్లో డిఫరెంట్ కొంచెం చేంజ్ చేస్తుంటారు అంతే.
మళ్ళీ రాదు అంతే.
థీమ్ బార్డర్ వేరే దొరకదు మేడం.
బార్డర్లో అయితే మీకు మరి రిపీట్ బార్డర్ దొరకదు. ఓకే, సో చూడండి, ఇది కూడా మీకు ప్రీ ఆర్డర్ ప్రీ బుకింగ్ లాగా అనుకోండి ఇది.
ఇలా
సో ఆల్రెడీ చెప్పారండి, చూపిస్తున్నారు కదా, కావాలంటే నేపిస్తామంటున్నారు. 18,000 19,000 అట్లా వస్తుంది.
ఇది మనకి మార్కెట్లోకి వచ్చేది ఒక పీస్ మేడం ఇది.
అవునా?
ఇంక ఈ డిజైన్ రాదు మేడం ఇంకా.
ఓకే ఓకే. ఇలాంటివి అంటే ఈ బడ్జెట్లో.
అదే ఈ బడ్జెట్లోను ఇలాంటి డిజైన్ వేరే నేను డిజైన్ చేపిస్తాను, అది ఒకటి. అట్లా డిజైన్స్ ఒకటొకటి సింగిల్ మార్కెట్లోకి వచ్చేది అలా.
సో గైస్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్, అన్ని కొత్త కొత్త స్టాక్తో 2500 రూపాయల నుంచి మొదలు పెట్టాం. ఇవాళ మనం ఆల్మోస్ట్ 18,000 వరకు మేము శారీస్ చూపించాను. సో పట్టు చూపించాను, ప్యూర్ పట్టు, సెమీ పట్టు చూపించాను, అండ్ మీకు ఇక్కత్తులో చూపించాను, పెళ్లి కూతురు చూపించాను, అలాగే మీకు చూసుకుంటే మొత్తం జర్రీ ప్యాక్ చూపించాను, అలాగే వెయిట్ లెస్ లో కూడా చూపించాను. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు స్టాక్ అయితే 80% అయితే వచ్చేసింది. నేను వీడియో పెట్టే టయానికి రిమైనింగ్ స్టాక్ కూడా మనకి పాలిషింగ్ కానీ ఇంకా జరిగి వచ్చేస్తుంది అనమాట. మొత్తం స్టాక్ అవైలబిలిటీలో ఉంది. ఈ పెళ్లి షాపింగ్ ఖచ్చితంగా మాదే, కప్పు మాదే అంటాం కదా, అట్లా మాధవి మేడం అయితే తిష్టేసుకొని మంచిగా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు, మేడం నేను తెచ్చిన డిజైన్స్ ఖచ్చితంగా నచ్చుతాయి అందరికీ, ఈసారి పెళ్లి షాపింగ్ అంతా మా దగ్గర చేస్తారు అందరూ అని చెప్పి. సో మీరేమంటారు? వీడియో చూసిన వాళ్ళకి ఏమనిపించింది కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. సో మీకు పెళ్లి షాపింగ్ కావాలి, పెళ్లి పట్టు సారీ పెట్టుబడుల వాళ్ళకి కావాలి, ఒక సింగిల్ పెళ్లి కూతురికి కావాలి, ఏదైనా ఫంక్షన్స్ కావాలి, మనకు ఓన్గా పర్సనల్గా శారీస్ కావాలన్నా కూడా అండ్ ఫ్యాన్సీ వెరైటీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు కిరాణా పట్టు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. Thank you so much for watching. And మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye.